మనలను వేలెత్తి చూపినా పర్లేదు, మనలను గురించి వేరే మాటలన్నా పర్లేదు, కానీ దేవుని కొరకు, దేవుని మహిమ కొరకు జీవిస్తే మన జీవితాలను దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తాడు. గత వారంలో వార్తల్లో ఒక ప్రముఖమైన వార్త మనం చూసాం. Women's cricket player, Indian women team. Cricket సహజంగా మనం భారతదేశంలో చాలా అత్యంత ఆదరణ పొందిన గేమ్ క్రికెట్. పురుషుల క్రికెట్ ఇప్పటి వరకు అందరం ఫాలో అయ్యాము. మహిళల క్రికెట్ చూసేవారు చాలా కొద్ది మంది, అసలు అది ఉందని కూడా కొత్తగా వింటున్న వారు ఉన్నారు. మహిళల క్రికెట్ టీము సెమీఫైనల్ మ్యాచ్లో ఆస్ట్రేలియా మీద గెలిచింది. ఆస్ట్రేలియా ఇప్పటి వరకు ప్రతి టీంని ఓడిస్తూ ఉంది. దాదాపు వరుసగా ఏడు సార్లు ఓటమి ఎదుర్కోలేదు ఆస్ట్రేలియా, ఇప్పటి వరకు ఓటమి ఎదుర్కోలేదు. అలాంటి టీంని ఇండియన్ టీం సెమీఫైనల్లో ఎదుర్కొని హయ్యెస్ట్ స్కోర్ చేజ్ చేసి గెలిచారు ఇండియన్ టీం, ఇండియన్ ఉమెన్. దాంట్లో ప్రముఖమైన పాత్ర పోషించింది Jemimah Rodrigues, ప్రభునందు విశ్వాసం ఉంచిన వ్యక్తి. అందరూ కూడా చప్పట్లు కొడుతూ అసలు అందరూ ఆమెను ఇంత ఎత్తుకి తీసుకొని వెళ్తూ ఉన్నారు. సెంచరీ పైగా చేసింది. ఇండియాని, భారతదేశాన్ని విజయ తీరాలకు చేర్చి ఫైనల్కు చేరింది భారతదేశ మహిళల టీం, క్రికెట్ టీం. జెమిమాని అడిగారు, ఏం చెప్తావు, నువ్వే కదా గెలిపించావంటే, యేసు ప్రభు ద్వారానే ఈ విజయము సాధ్యమైందని ఫస్ట్ స్టేట్మెంట్ అదే ఇచ్చింది. అది ఏదో చర్చిలో పలికిన మాట కాదు, నాలుగు గోడల మధ్య పలికిన మాట కాదు. It is on a world stage. It is the stage where the world watches. ప్రపంచమంతా ఆమె మాటలు చూస్తున్న పరిస్థితిలో it is because of Jesus. నువ్వు ఊరక నిలుచుండి చూడుము, నీ పక్షమున యుద్ధము చేయువాడను నేనే అన్న వాక్యము నేను జ్ఞాపకం చేసుకున్నాను. దేవుని ద్వారానే ఈ జయము సాధ్యమైందని చెప్పింది. చాలామంది ట్రోల్ చేశారు, ఇప్పటికీ ట్రోల్ చేస్తూనే ఉన్నారు. నెగటివ్ కామెంట్స్ చాలా ఉన్నాయి. అయినప్పటికీ దేవునికి విధేయత చూపి దేవుని నామమును నీవు ఘనపరిస్తే అదే మన జీవితాలకు ఆశీర్వాదం. దేవుని నామమును ఘనపరిచే వారముగా ఉండాలి. దేవునికి మహిమను తీసుకొని వచ్చే వారముగా మనం ఉండాలి. దేవుని వాక్యమునకు విధేయత చూపి వాక్యానుసారముగా ముందుకు సాగుతూ దేవుని నామమునకు మనము మహిమను తీసుకొని రావాలి. అదే.